బోర్డు పనిచేయటం లేదన్న టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా వ్యాఖ్యలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చారు అందుబాటులో ఉండదు అనటం సరికాదన్నారు రామ్ కీ సంస్థపై చర్యలు తీసుకున్నామని షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చామని పవన్ కళ్యాణ్ తెలిపారు ర్యామ్కీ కంపెనీ ఓ వ్యక్తిని కావాలని టార్గెట్ చేయకూడదని సూచించారు పరిశ్రమలపై స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటే ఎన్ని కంపెనీలు మూతపడతాయో మనకే తెలియదని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు ఒక ఆయన సరిదిద్దుకోవాలో నాకు తెలియదు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గవర్నర్ మనకి చైర్మన్ గారు కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధం ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాడు ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే హీ హాజ్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్గా ఉంటుంది దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్ష కాకపోతే దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమాధానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దెర్ ఇస్ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారు లేవనెత్తింది ఇంకొకటి రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు అధ్యక్ష